రోహిణి వాళ్ళమ్మకు ఒంట్లో బాగోకపోవటంతో మీనా బాలు వాళ్ళు రోహిణి వాళ్ళ అమ్మను చూడటానికి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడని ఎలా ఉంది ఇప్పుడు మీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు కాస్త బాగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం చింటూ ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే నాకు ఒంట్లో బాగోలేదని చెప్పి మా బంధువుల ఇంటికి చింటూని పంపించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మీరు మాకు చింటూని దత్తత ఇచ్చేస్తే సరిపోతుంది కదా, మేము వాడిని చాలా చక్కగా చూసుకుంటాము, బాగా చదివిస్తాము అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు మాత్రం కాస్త మా ఆలోచించండి చింటూ భవిష్యత్తు కోసం అని చెప్పేసి అయితే మాట్లాడేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో రోహిణి వాళ్ళమ్మ రోహిణికి కాల్ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో కాల్ చేసావమ్మా ఎందుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళమ్మ అయితే ఈరోజు బాలు మీనా వాళ్ళు నన్ను చూడడం కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే వచ్చారా, ఏం మాట్లాడారు వాళ్ళు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే చింటూని వాళ్ళకి దత్తత ఇమ్మని ఇంకొకసారి మళ్ళీ అడుగు అడుగుతున్నారు నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వు ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పేస్తే సరిపోతుంది కదా, ఒక్కసారి ఎందుకు అన్నిసార్లు అడిగిపించుకోవటం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం లేదు రోహిణి, నేను చిన్నప్పటి నుండి వాడిని పెంచాను, వాడే వాడి భవిష్యత్తు బాగుండాలి అని అంటే వాళ్ళ దగ్గర ఉంటే బాగుంటాడు అని నాకు కూడా అనిపిస్తుంది, అందుకే చింటూని వాళ్ళకి దత్తత ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం అవును రోహిణి, వాడిని చిన్నప్పటి నుండి పెంచాను కాబట్టి నా మీదే వాడి బాధ్యత ఉంటుంది కాబట్టి వాడి భవిష్యత్తు బాగుండాలి అంటే వాడు వాళ్ళ దగ్గరే ఉండాలి, అందుకే నేను వాళ్ళకి దత్తత ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.